ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తక్కువ ఖర్చుతో ఎటువంటి అభ్యంతరాలు లేని ఆక్రమణలోని ప్రభుత్వ స్థలాలను క్రమబద్ధీకరణ చేపట్టనున్నదని తెలియవస్తోంది. దీంతో ప్రభుత్వ భూములను ఆక్రమణలు చేసిన వాళ్లకు వెసులుబాటు కల్పించనుంది ప్రభుత్వం. ఇక అవి సక్రమంగా మారనున్నాయి. గతంలో YCP ప్రభుత్వ హయాంలో క్రమబద్ధీకరణకు ఎక్కువ రుసుము ఉండడంతో ప్రజల నుండి అంత స్పందన రాలేదు. ఈ క్రమంలో తక్కువ రుసుముతో రిజిస్ట్రేషన్లు పెరుగుతున్నాయా? ఉచితంగా క్రమబద్ధీకరించే విస్తీర్ణం సర్కార్ పెంచనుందా? క్రమబద్ధీకరణకు కొత్తగా దరఖాస్తుల స్వీకరణ తేదీలు ఎప్పటి నుండి వెలువడనున్నాయి? Let us watch the story.
ఏపీలో ప్రభుత్వం స్థలాలు ఆక్రమణదారులకు కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పనుంది. ఎలాంటి అభ్యంతరాలు లేకపోతే ఆక్రమణలోని ప్రభుత్వ స్థలాలను క్రమబద్ధీకరించాలని కూటమి ప్రభుత్వం చూస్తోంది. గత YCP ప్రభుత్వము ఇలాంటి స్థలాల క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకుంది. కానీ క్రమబద్ధీకరణకు రుసుములు ఎక్కువగా ఉండడం, విధానపరమైన లోపాలతో ప్రజల నుంచి అంతగా స్పందన రాలేదు. ఈ నేపథ్యంలో క్షేత్రస్థాయి సమాచారం ఆధారంగా ఈ పథకాన్ని పట్టాలెక్కించాలని ప్రస్తుత కూటమి ప్రభుత్వం యోచిస్తోందని తెలుస్తోంది. ఒకవేళ తగ్గిస్తే ఎంత మేరకు తగ్గించాలి అనే దానిపై చర్చిస్తున్నట్టు సమాచారం. క్రమబద్ధీకరణ రుసుములు తగ్గిస్తే దాని ఫలితంగా రిజిస్ట్రేషన్లు పెరుగుతాయా అనే కోణంలో కూడా ఉన్నత స్థాయిలో సమాలోచనలు జరుగుతున్నాయని తెలుస్తోంది. ఆక్రమణలో ఉన్న స్థలాలను తప్పనిసరిగా రిజిస్ట్రేషన్లు చేయడంపై చర్చలు సాగుతున్నాయి. ఈ క్రమంలో ఉచితంగా క్రమబద్ధీకరించే స్థల విస్తీర్ణాన్ని వంద చదరపు గజాల నుంచి నూట యాభై చదరపు గజాల వరకు పెంచడంపై కూటమి ప్రభుత్వం పరిశీలిస్తోందని వార్తలొస్తున్నాయి. మరోవైపు రానున్న మంత్రివర్గ సమావేశంలో ఆక్రమణల క్రమబద్ధీకరణపై చర్చ జరిగే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే కొత్తగా దరఖాస్తులు స్వీకరణ తేదీలు త్వరలో వెలువడనున్నాయి. ఆక్రమించుకున్న స్థలాన్ని వంద చదరపు గజాల వరకు ఉంటే రూపాయికే క్రమబద్ధీకరించనున్నట్లు నాటి YCP ప్రభుత్వం మొదట్లో చెప్పింది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో జారీ చేసిన ఉత్తర్వుల్లో దాన్ని డెబ్బై ఐదు చదరపు గజాలకు కుదించింది. అంతకు మించితే మొత్తం విస్తీర్ణం మూల విలువలో డెబ్బై ఐదు శాతం, నూట యాభై ఒకటి నుంచి మూడు వందల చదరపు గజాలుంటే వంద శాతం రుసుము చెల్లించాలని షరతులు పెట్టింది. దీనికి లబ్ధిదారుల నుంచి అంతగా స్పందన రాలేదు. దీంతో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో మరోసారి కొత్తగా ఉత్తర్వులు ఇచ్చింది. అందులో వంద చదరపు గజాల వరకు ఉచితంగా క్రమబద్ధీకరించి డీ పట్టా అందజేస్తామని ప్రకటించింది. నూట ఒకటి నుంచి రెండు వందల చదరపు గజాలకు మూల విలువలో యాభై శాతం, రెండు వందల ఒకటి నుంచి మూడు వందల చదరపు గజాలకు వంద శాతం, మూడు వందల ఒకటి నుంచి ఐదు వందల చదరపు గజాలకు ఒకటిన్నర రెట్లు వసూలు చేస్తామని పేర్కొంది. పేదలకు సైతం ఈ విధానమే వర్తిస్తుందని తెలిపింది. ఫీజులు భారీగా ఉండడంతో క్రమబద్ధీకరణకు చాలా తక్కువ మంది ముందుకొచ్చారు.
ప్రభుత్వ భూముల ఆక్రమణలో ఎక్కువ శాతం పేదలు, దిగువ మధ్యతరగతి వాళ్లే ఉంటారు. నిలువ నీడలేక ప్రభుత్వ స్థలాల్లో నివాసాలు ఏర్పరచుకుంటారు. ఎన్నో ఏళ్లుగా ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ప్రభుత్వాలు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఎలాంటి అభ్యంతరాలు లేని స్థలాలను ఎన్నో ఏళ్ల నుంచి ఉంటున్న వాళ్ల పేరు మీదే రిజిస్ట్రేషన్ చేస్తూ వస్తోంది. దీని ద్వారా ఇప్పటికీ చాలామంది లబ్ధి పొందిన వారు ఉన్నారు. ఎంత క్రమబద్ధీకరించినా ఏ ఏటికాయేడు ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురవుతూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు కనీస రుసుం వసూలు చేసి వాటిని క్రమబద్ధీకరణ చేస్తూనే ఉన్నాయి. దీని ద్వారా ప్రభుత్వ ఖజానాకు ఎంతో కొంత డబ్బు ముడుతుంది. తాజాగా ఏపీలో భూముల రేట్లు బాగా పెరిగాయి. ప్రస్తుత రిజిస్ట్రేషన్ల ధరలతో క్రమబద్ధీకరణ చేపడితే ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. చూడాలి మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో.